ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. శ్రీ భగవద్గీత రాజవిద్యా రాజగుహ్య యోగము. అయితే ఎటువంటి వారైనప్పటికీ కూడా భగవంతుణ్ణి ఆశ్రయించడం చేత తరించిపోవచ్చు అని కదా మనకి దృఢపడింది. ఇటువంటి విశాలమైన భావాలను ప్రకటించటం నందు గీత యొక్క విశేషము అనేది ఉన్నది. సంకుచితమైనటువంటి భావాలకు అతీతమై గీత నడుస్తూ ఉంటుంది. యోగ్యతకు మాత్రమే ప్రాధాన్యతను ఇస్తూ ఉంది. ఎవరైతే సు అద్దాన్ని తుడుస్తున్నారో వారి ముఖం దానిలో కనిపిస్తుంది. దానిని ఎవరైనా తుడవచ్చు. గొప్ప కులమందు జన్మించినప్పటికీ కూడా అద్దము గనక తుడవలేదనుకో వారి ముఖం సరిగా కనబడదు కదా. అంటే నీచ కులస్తుడైనా సరే దానిని తుడిచినట్లయితే ముఖం చక్కగా కనపడుతుంది. అలాగే భగవంతుని యొక్క ఆశ్రయము చేత తరించినటువంటి వారి యందు నీచ జాతుల్లో ఉన్నటువంటి వారిలో గుహుడు మొదలైన వారు, స్త్రీలలో శబరి మొద గోపికలు మొదలైన వారు, వైశ్యులలో సమాధి అనేటువంటి వైశ్యుని యొక్క భక్తుని గురించి మార్కండేయ పురాణం, బ్రహ్మవైవర్త పురాణమునందు కూడా ఉన్నది. ఈ విధంగా అంటే శూద్రుల్లో సంజయుడు మొదలైనటువంటి వారి గురించి మనం గుర్తు గుర్తు చేసుకోవచ్చు. అయితే సర్వోత్తమమైనటువంటి పదవి అని దైవ పదాన్ని వర్ణించడము చేత ప్రపంచంలోని సమస్త పదవుల కంటే కూడా, గతుల కంటే కూడా పరమాత్మ పదవి అత్యంత శ్రేష్టమైనది అని కదా మనకు నిశ్చితమగుతూ ఉన్నది. కాబట్టి ఈ యొక్క తాత్కాలికమైన క్షుద్రములైనటువంటి క్షణికమైన ప్రాపంచిక పదవుల కోసం సమయాన్ని వృధా చేయకూడదు. భక్తి మొదలైనటువంటి విషయాలను అవలంబించి శాశ్వతమైన దైవ పద ప్రాప్తి కోసమే సర్వులు ప్రయత్నింపవలసి ఉన్నది. అందుకే ఈ ప్రపంచము అనిత్యమని, దుఃఖాలతో నిండిపోయి ఉన్నది అని తెలియజేస్తూ దాని యొక్క మరి విడుదల కోసము పరమాత్మను భజించుము అని భగవానుడు తెలియజేస్తూ ఉన్నారు. ఇక పుణ్యాత్ములైనటువంటి బ్రాహ్మణుల విషయమునందు, భక్తులకు రాజర్షుల యొక్క విషయమునందు కూడా మరలా చెప్పాలా? ఎందుకంటే భగవంతుణ్ణి ఆశ్రయించినటువంటి వారు కూడా తప్పకుండా ముక్తిని పొందుతారు అని కదా భావం. కాబట్టి అశాశ్వతమైన సుఖము లేనటువంటి ఈ లోకాన్ని పొంది ఉన్న మీరు పరమాత్మను భజించండి. పాపాత్ములే పరమాత్మను సేవించినట్లయితే ముక్తిని పొందుతూ ఉండగా ఇంకా పుణ్యాత్ముల విషయమై భక్తుల విషయమై వేరుగా చెప్పాలా అని కదా చెబుతూ ఉన్నారు. ఇంకా కూడా స్త్రీలు, వైశ్యులు, శూద్రులు కూడా భగవంతుణ్ణి ఆశ్రయించి పరమగతిని పొందుతూ ఉండగా ఇంకా బ్రాహ్మణుల విషయమై క్షత్రియుల విషయమై మరలా చెప్పుకోవాలా అని కదా చెప్తూ ఉన్నది. అయితే ఎవరైనప్పటికీ కూడా పుణ్యమును భక్తిని సంపాదించిన మాత్రము చేతనే అటువంటి సద్గతిని పొందుతారు అని కదా మనకి ఇక్కడ పుణ్యః భక్తః అనేటువంటి రెండు పదాల ద్వారా తెలుస్తూ ఉన్నది. అవి లేనటువంటి వారు ఉత్తమమైనటువంటి కులంలో ఉత్పన్నమైన ముక్తిని పొందరు అనే అర్థమే. కాబట్టి మోక్షాన్ని కోరేటువంటి వారందరూ కూడా పుణ్యము భక్తి అనే రెండు పదార్థాలను తప్పకుండా సాధించుకోవాలి. ఋషిత్వాన్ని పొందినటువంటి రాజులు అని కదా అర్థము. ఋషిత్వము అంటే ఇంద్రియాలను నిగ్రహించడము అని, ఆ ఇంద్రియ శమము దమము సాధించినటువంటి రాజులు అని అర్థము. బాహ్యేంద్రియాలను, అంతరేంద్రియాలను, జ్ఞానేంద్రియాలను వీటినన్నింటినీ కూడా నిగ్రహించడమే. నిగ్రహించి ఉండగలిగినటువంటి సమర్థతను సాధించినటువంటి వారే రాజర్షులు అని చెప్పబడుతూ ఉన్నది. ఎందుకు అంటే రాజులైనటువంటి వారు రాజ్యాన్ని పాలించాలి, ప్రజలను కన్నబిడ్డల వలె ఈతి బాధలకు లోను కాకుండా, చోరులకి దొంగల భయం లేకుండా, జంతు భయం లేకుండా, రాజ్యాన్ని శత్రురాజులు ఓడగొట్టకుండా, ఆ ఇతర రాజ్యాల్లోకి తన ధనాగారం వెళ్ళకుండా సర్వము కూడా చారచక్షువై ఆ రాజ్యాన్ని పాలించేటువంటి కార్యం తన మీద ఉంటుంది. ఇంకా కూడా ఏ విధంగా అంటే ఇంకా అనేక సుఖభోగాలు, అనేక కార్యకలాపాలు, చక్రవర్తులు ఇంకా సామంతులు వారి యొక్క మేలు కలయికతో ఉన్నటువంటి లోక వ్యవహారాలు, వీటి పండితులను పోషించాలి, పామరులని పండితులుగా మార్చడానికి తగినటువంటి విద్యాబుద్ధులకు అవకాశం కల్పించాలి, అందరినీ కూడా క్షేమంగా ఉండేటట్లుగా సంరక్షిస్తూ ఉండేటువంటి రాజులు సర్వ కార్యాలయందు మునిగిపోయి బాధ్యతలతో మరి నిండిపోయి తగినటువంటి సలహాలు సూచనలను మంత్రుల ద్వారా తీసుకుంటూ సుభిక్షమైనటువంటి రాజ్యపాలన చేయగలిగినటువంటి రాజులే అటువంటి ఇంద్రియ నిగ్రహాలను సాధించుకోగలిగినప్పుడు భక్తులు మరి అంతేకాదు, వారు భక్తి మొదలైనటువంటి సద్గుణాలను పూర్వమే సంపాదించి ఉండబట్టే ఆ యొక్క అంతరేంద్రియ, జ్ఞానేంద్రియ, కర్మేంద్రియ శమము దమము మొదలైనటువంటి వాటిని వారు ఇంద్రియ నిగ్రహాన్ని సంపాదించి ఉండగా, ఇంకా సామాన్యమైనటువంటి కుటుంబ అంటే ఈ ప్రజల యొక్క వారి యొక్క కుటుంబ వ్యవహారాలు కలిగిన వ్యక్తి తన యొక్క ఇంద్రియ నిగ్రహాన్ని ఎందుకు సంపాదించలేడు? అటువంటి ఋషిత్వాన్ని, ఆ యొక్క హృషికాలం అంటే ఇంద్రియాలను నిగ్రహము అనేటువంటిది చేయడానికి ఎందుకు సమర్థుడు కాడు? ప్రయత్నము చేత ఏదైనా సాధించవచ్చు, దేనికైనా సరే ప్రయత్నమే కదా మూలము అని చెబుతూ అందుకే అనిత్యమ సుఖం లోకం అని చెప్పింది. అంటే ఈ ప్రపంచాన్ని లేకపోతే ఈ యొక్క శరీరాన్ని, ఈ జన్మను భగవానుడు అనిత్యంగాను సుఖము లేనిదానిగాను వర్ణించారు కదా. ఈ ప్రపంచం యొక్క పంచభూతాల నిర్మితమైనటువంటి ఈ పాంచభౌతిక దేహమునందు ఏమున్నది? ఈ శరీరాన్ని తీసుకోవడంలో వదలడంలో ఇదంతా కూడా అనిత్యమైనది. వచ్చినది ఏది స్థిరంగా ఉండదు, కొంత సమయానికి అది పోతుంది, మార్పులకు లోనై ఈ అనే ఇక దాని యందు సుఖము అనేటువంటిది లేదు. దుఃఖముతో నిండుకొని సుఖము యొక్క లేశమాత్రపు అనుభవంతోటి మరి యావ జీవితము కూడా దుఃఖాలనే పొందుతూ ఉంటారు, సుఖరహితమై ఉంటారు అని కదా వర్ణించారు. ఈ మాటను సర్వులు కూడా బాగా జ్ఞాపకంలో ఉంచుకోవాలి. జీవితము అనేటువంటిది క్షణికము. ఇప్పటికీ మన శరీరం ఉత్పన్నమై యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు అని చెప్పుకుంటూ ఉంటాం. ఆ యొక్క దేహానికి ఉత్పన్నమైనటువంటి ఆయు ప్రమాణం నీకెన్ని సంవత్సరాలు అంటే నాకు యాభై అని చెప్తాం. యాభై సంవత్సరాల వయసు ఉన్నదా? యాభై ఏళ్ళు ఉన్నాయి అంటాం. ఉన్నవా? ఏదైనా మనం సంపాదించుకున్న భౌతికమైనటువంటి సొమ్ము అయితే మనం కొని తెచ్చుకున్న బీరువాలో జాగ్రత్తగా పెట్టుకుంటాం, ఉన్న అకౌంటుల్లో ఆ డబ్బును భద్రపరుచుకుంటాం. అవి ఉంటాయి, మళ్ళీ అవసరానికి వాటిని తీసి వాడుకోవచ్చు. కానీ శరీరానికి వచ్చినటువంటి వయసు మరొకసారి వాడుకోవడానికి అవకాశం ఉన్నదా? ఒక్క క్షణం వదిలిన శ్వాస కూడా మళ్ళీ తిరిగి తీసుకోలేం. నూతనంగా తీసుకోవలసిందే కానీ వదిలినటువంటి శ్వాసను వెనక్కి తీసుకోలేము. అంతా పోయినది పోయినట్లే కానీ ఒక్క క్షణం కూడా మళ్ళీ తిరిగి వాడుకోలేము. అలా యాభై ఏళ్ళు ఉన్నవా పోయినవా? పోయినవి, గతించిపోయినవి, మళ్ళీ అవి తిరిగి రావు. పోనీ ఎంతకాలం ఉంటుంది శరీరం అంటే చెప్పలేం.
నేడు కావచ్చు, రేపు కావచ్చు, మరొక పూట కావచ్చు, లేదా ఇంకొక పదేళ్ళు కావచ్చు. కానీ ఎట్టకేలకు వచ్చింది అంటే పోతుందిగా. అటువంటి జీవితము క్షణికమేగా. యాభై ఏళ్ళోళ్ళు పాతిక సంవత్సరాలు పైబడినటువంటి విషయాలను జ్ఞప్తిలో ఉంచుకుంటారు. పాతిక సంవత్సరాలోళ్ళు పదిహేను సంవత్సరాలు పైబడినటువంటి వయసును జ్ఞప్తిలో ఉంచుకుంటారు. డెబ్బై సంవత్సరాల వాళ్ళు ఈ యొక్క నలభై యాభై సంవత్సరాల వయసుకి ఉన్నటువంటి జీవన వ్యవహారాన్ని గుర్తులో ఉంచుకుంటారు. డెబ్బై దాటిన వాళ్ళకి మరుపు, చెవుడు, కన్ను చూపు ఉండదు, పంటి పటుత్వం తగ్గిపోతుంది, జుట్టు తెల్లబడిపోతుంది. ఇక అన్నీ కూడా శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవము కూడా మరి ఉన్నపాటున పనిచేయకుండా ముడుచుకుపోయి ముడతలబడి తింటే అరగదు, తిరిగితానికి కాళ్ళు రావు. ఈ విధమైనటువంటి జర అనేటువంటి రోగానికి లోనై ఉంటారు కదా. అందుకే జీవితము అనేటువంటిది క్షణికము. ఎందుకు? పుట్టినటువంటిది అస్థితే జాయతే అంటే అస్థితే జాయతే వర్ధతే ప్రాణం, అస్థితే జాయితే వర్ధతే పరిణమితే విపక్షీయతే వినశ్యతే అనేటువంటి ఆరు రకాలైనటువంటి మార్పులను పొందుతుంది. గర్భంలో ఉన్నప్పుడు భూమిపైకి వచ్చి శరీరాన్ని ధరించి ఉత్పన్నమై బయటకు వచ్చినప్పుడు, ఆ తర్వాత ఈ యొక్క బాల్య యవన కౌమార వార్ధక్య దశలు అనేటువంటి వాటికి లోనై శరీరం అనేది పోతుంది. ఒక్కొక్కసారి కొన్ని దశలు రాకముందే బాల్యంలో పోవచ్చు, గర్భస్థ శిశువుగా పోవచ్చు, లేదు ఇంకా ఇంకా కూడా కొన్ని కారణాల వల్ల, ప్రమాదాల వలనో, తుఫానుల వలనో, అతి జీర్ణమో అజీర్ణమో, లేకుంటే ఆకలో అతి దప్పికో ఏదో ఒక శారీరక సంబంధమైనటువంటి వాత పిత్త కఫాలకు లోనై ఆ శరీరం దీర్ఘంగా ఇవ్వబడినటువంటి వంద సంవత్సరాలు అనేది ఉండవచ్చు, ఉండకపోవచ్చు. ఈ విధంగా జీవితము అనేటువంటిది క్షణికమైనదే కదా. శరీరాలు ఎప్పటికప్పుడు రాలిపోవడానికి సిద్ధంగానే ఉన్నవి కదా. ఎందుకంటే కుండ అనేటువంటిది ఏనాడైనా సరే మట్టి యందు కలిసిపోతుంది. అలాగే ఈ ప్రపంచము కానీ ఈ దేహాలు కానీ వాని కారణమైనటువంటి ఈ ప్రపంచానికి ఈ దేహానికి వాటి కారణం ఎక్కడి నుండి తయారైంది? పంచభూతాలలోనే కదా తయారైంది. అది మళ్ళీ తిరిగి పంచభూతాలలోనే కాలక్రమంగా లీనమైపోతుంది. కాబట్టి ఈ జగత్తు అసత్యము, శాశ్వతమైనది కాదు, స్థిరమైనది కాదు, అనిత్యమైనది అని కదా వర్ణించబడింది. అయితే ఈ దేహాలు ఉపాధులు అనేటువంటివి అశాశ్వతాలే.
అందువలన వాటితో చేయవలసినటువంటి పరమార్థ కార్యాలను వెంటనే చేసి వేయాలి. రేపో మాపో అని మనం వాయిదా పద్ధతులు అనేవి వేసుకుంటాం. నాకు ఈ బాధ్యతలు ఉన్నవి, ఈ బాధ్యతలు తీరిన తర్వాత వేసుకుంటాము అంటే అప్పటి వరకు శరీరాన్ని ఉంచడానికి సాధ్యమా? నీ చేతిలో ఉన్నదా? లేదు కదా. అందుకే ఎల్లప్పుడూ కూడా ఈ దేహాదులు అస్థిరాలు, అనిత్యాలు కాబట్టి వాటితో చేయాల్సినటువంటి పారమార్థిక సంబంధమైన కార్యాలను వెంట వెంటనే చేసేసుకోవాలి. ఎందుకంటే నావ బాగా ఉన్నప్పుడే కదా దానితో సముద్రాన్ని దాటివేస్తారు. అలాగే ప్రపంచము, దేహము శాశ్వతము అని తలంచి విర్రవీగేటువంటి వారికి కనువిప్పు కలిగించడానికే కాబోలు భగవానుడు ఇదంతా కూడా అనిత్యమైనది అని హెచ్చరించారు. అంటే చావైనా వినాశమైన జ్ఞాపకం వచ్చినప్పుడే సామాన్యంగా మనుషుడు కడతేరు మార్గాన్ని గురించి ఆలోచన చేస్తాడు. చా ఎవరైనా సరే చనిపోయినప్పుడు శ్మశాన వైరాగ్యం అనేటువంటిది కలుగుతుంది. ఏముంది లేరా, ఎన్ని సంపాదించినా వచ్చినటువంటి దేహాన్ని కూడా తీసుకొని పోలేము, ఈరోజు ఇంట్లో ఉంటే రేపు మన ఇంట్లో ఉంటాము అని అంటాడు. సరే, ఇంటికి వెళ్ళిన తర్వాత వాడు రుచికరమైన భోజనాలు చేస్తాడు, మళ్ళీ కూడా సుఖ ప్రలాపనతోటి అటువంటి కబుర్లే ఆడతాడు, దైవాన్ని స్మరించడు. అందుకే ఎల్లవేళలా దైవం గుర్తులో ఉండాలి అంటే చావు కానీ వినాశం కానీ గుర్తుకు రావాలి. ఒకవేళ నా శరీరం పోతే మరి తదుపరి ఉపాధి ఇదే వస్తుందా, మరొకటి వస్తుందా? ఇదైతే రాదు. ఎందుకు అంటే ఇదే వచ్చేటట్టయితే ఇదే ఉండేది కదా. కానీ మనుజ శరీరమే వస్తుందా, లేకపోతే జంతుజాలాలు, క్రిమికీటకాదులు, ఈ ఎనభై నాలుగు లక్షల జీవజాతుల యొక్క రకాలలో దేనికోసం దేనికి సరిపోయినటువంటి మరి సాధన, వాసన, కోరిక అనేది నాలో ఏమర్చబడి ఉందో అదే కదా వస్తుంది అనే ఆలోచన శరీరం నశించిపోవటానికి సిద్ధంగా ఉన్నదేమో అని భయపడినప్పుడు తప్పనిసరిగా మనుషుడు అసలు ఈ శరీరం పోకమునుపు ఏమి చేయాలి? శరీరం పోయిందా మరొక ఉపాధిని తీసుకొని వచ్చేస్తుంది. ఎందుకు? పోయేటువంటిది శరీరం మాత్రమే పంచ పాంచభౌతిక నిర్మితంతో మళ్ళీ పంచభూతాలలో లీనమవుతుంది. దానిని ధరించినటువంటి అజ్ఞానగతుడైనటువంటి ఆ జీవుడు మరొక ఉపాధిని పొందుకొని వస్తాడు కదా. కాబట్టి అలా ఎప్పుడైతే శరీరం పోతుందో అనేటువంటి భయము, ఆలోచన వచ్చినప్పుడే వాస్తవానికి మనుషునికి కడతేరేటువంటి అసలు శరీరం పోక మునుపు ఏమి చేయాలి, ఏ మహనీయుడిని ఆశ్రయించాలి, ఎవరైతే రాని పోని సత్యమైన శాశ్వతమైన పదమునందు నిలబెట్టగలిగినటువంటి జ్ఞాన మార్గోపదేశాన్ని సూచించగలరు అని సాధు మహనీయుల కోసం వెతుకుతాడు. ఆ మార్గాన్ని గురించి, చావు పుట్టుకలు లేనటువంటి శాశ్వతమైన పరమపద తత్వాన్ని గురించి విచారించేటువంటి మార్గాన్ని గురించి ఆలోచన చేసేది చావు కానీ తనకేదైనా ప్రమాదం జరిగినప్పుడు కానీ జ్ఞప్తికి వస్తుంది. అలా జ్ఞప్తికి వచ్చినప్పుడే సహజంగా కూడా మనుజుడు తాను కడతేరాలి, పరమాత్మ తత్వాన్ని, శాశ్వతమైన విరామతత్వాన్ని పొందాలి అనేటువంటి విషయాలను గురించి ఆలోచిస్తాడు. అలా ఆలోచించాడు అంటే అది కొంత సమయం ఉండని, లేదా అదే దృఢపడిపోని, దృఢపడినటువంటి వాడు ఆ మార్గాన్వేషణ చేసి మార్గమునందు పయనించి తనదైనటువంటి గమ్యస్థానాన్ని చేరతాడు. అంతేకాదు, ఈ ప్రపంచము అసుఖం అంటే సుఖము లేనిది, సుఖరహితమైనది అని కూడా తెలియజేశారు పరమాత్మ. నాల్పే సుఖమస్తి భూమా వై తత్సుఖం ఉపనిషత్తు ఈ విధంగా బోధిస్తూ ఉంది. అంటే అల్పమైనటువంటి దృశ్య వస్తువునందు వాస్తవానికి సుఖం ఉన్నదా? ఏమాత్రమూ లేదు. ఎందుకు అంటే ఈ దృశ్యమే నిన్న ఉన్నట్లు ఈరోజు లేదు, ఈరోజు ఉన్నట్లు రేపు ఉండదు. మన శరీరం రాకమునుపు ఒకలా, వచ్చినాక మరొకలా, మన శరీరం ఉండగానే దృశ్యము అనేక మార్పులు చేర్పులకు లోనవుతూ ఉన్నది లేకుండా చేసుకొని లేనిది ఉన్నట్లుగా కనపడి ఈ విధంగా మార్పులు చేర్పులకు లోనవుతూ అది కొనసాగుతూ ఉన్నది. అటువంటి స్థిరముగాని వస్తువునందు ఈ దృశ్యమాన వస్తువు వాస్తవంగా స్థిరము లేనటువంటిది సుఖాన్ని ఎలా ఇస్తుంది? దానంతటికి అదే వచ్చి అదే వెళ్ళిపోయేటప్పుడు దానికే నిత్యము సత్యము కానిది అవతల వారికి వాస్తవమైన సుఖము అనేది ఇవ్వగలుగుతుందా? లేదు. అదే వేరే ఒక దాని చేతిలో కీలుబొమ్మై ఉన్నప్పుడు అది ఇంకొకరికి సుఖాన్ని ఎలా ఇస్తుంది? సాధ్యం కాదు కదా. ఎందుకు? అస్థిర వస్తువులు భిన్న భిన్న రూపాలలో ఉంటాయే కానీ అన్నీ కూడా అస్థిరత్వంతోనే కూడుకొని ఉంటాయి. కాబట్టి ఈ దృశ్య వస్తువునందు వాస్తవానికి సుఖం ఉన్నదా అంటే లేదు. అనంతమైనటువంటి ఆత్మయందే సుఖం ఉన్నది. కానీ ఈ యొక్క క్షణిక పదార్థాలైనటువంటి అశ్వర పదార్థాలయందు సుఖము అనేది ఎలా ఉండగలుగుతుంది అంటే, సామాన్యంగా కూడా భోగ విలాసమగ్నులైనటువంటి జనులు ఈ ప్రపంచాన్ని గురించి వర్ణించినప్పుడు ఇది చాలా ఆనందకరమైనది అని కదా చెప్తారు. ఎలాగంటే భోగాలతో, సుఖాలతో, విలాసాలతో మరి ఐక్యాన్ని పొందినటువంటి వారు ఏమని చెప్తారు ఆ జనులు అంటే, ఈ ప్రపంచాన్ని గురించి వర్ణిస్తారు కవులు.
ఎంతో మనోరంజకంగా, ఆహ్లాదకరంగా, సుఖవంతంగా, ఆనందభరితంగా ఉన్నది అని కదా వాళ్ళెంతో చాలా ఇక అదే సత్యము అన్నట్లుగా దానిని ఎంతో ఎక్కువగా, అంటే కవి కాననిది ఏమైనా ఉంటుందా? కవి కాన కవి కానని కల్పితం అనేటువంటిది వేరొకటి. ఎందుకు? కవి ఎల్లప్పుడూ ఎనీ టైము వాని యొక్క మానసికమైనటువంటి కల్పనే కదా వాని యొక్క కవిత్వం. కాబట్టి ఆ కల్పనకి మరి కాననిది ఏమైనా ఉంటుందా? ఉండదు. అసత్యాన్ని సత్యంగా వర్ణించి చెప్పడం అనేటువంటిది ఈ భోగ విలాసాల యొక్క మరి అమూర్తత్వాన్ని మూర్తత్వంగా చూపించగలిగినటువంటి సమర్థత ఏ విధంగా అంటే ఇది చాలా ఆనందకరమైనది, యోగ్యమైనది, ఇంతకు మించి మరొకటి లేనిది అనే తెలియజేస్తారు జనులు. అయితే భగవానుడైతే అలా చెప్పారా? చెప్పలా. ఎందుకు? దానికి విరుద్ధమైనటువంటి భావాన్ని సూచించారు. ఎలాగంటే దీనిని సుఖవర్జితంగా వర్ణించాడు. ఈ దృశ్యమాన జగత్తు జాయతే గచ్చితే ఇది అంటే జన్మించడం గతించడం, పుట్టి చావడమే కానీ ఈ జగత్తు అనేది క్రొత్తగా ఉన్నటువంటిది లేదు. అది మనుజ శరీరం కావచ్చు, క్రిమికీటకాదులు కావచ్చు, జంతు జాలాదులు కావచ్చు, చరములు కావచ్చు, అచరములు కావచ్చు, కదిలే వస్తువులు ఎందు కదలని పదార్థాల యందు కూడా ఉండేటువంటిది కేవలము ఈ యొక్క ఉపాధులే కాబట్టి వచ్చిపోయే స్థితే కలిగి ఉంటాయి కాబట్టి ఇది ఎప్పటికీ కూడా అసత్యమైనది అనేటువంటి విషయాన్ని ఏ విధంగా చెప్పారు పరమాత్మ? సుఖము శాశ్వతము, ఇది ఆనందకరము అని చెప్పేటువంటి విషయానికి పూర్తి విరుద్ధంగా మైనటువంటి భావాన్ని తెలియజేశారు. అందుకే దీనిని సుఖము లేని దానిగా వర్ణించి తెలియజేశారు పరమాత్మ. ఎందుకంటే ఆత్మవస్తువు ఒక్కటి మాత్రమే సుఖస్వరూపము, అదే ఇస్తుంది సుఖాన్ని. కాబట్టి అనాత్మరూపమైనటువంటి దృశ్యమ అంతా కూడా సుఖరహితమైనది. శాశ్వతమైనటువంటి సుఖాన్ని, నిత్యమైన సత్యమైన ఆ యొక్క నిరతిశయానంద ఆత్మస్వరూపము, నిరతిశయానంద ఆనంద స్వరూపము, సత్తు చిత్తు ఆనంద స్వరూపము ఏదైతే ఉన్నదో అది ఆత్మ వస్తువే. ఆ ఆత్మ వస్తువు మాత్రమే సుఖస్వరూపము, అది మాత్రమే శాశ్వతమైనటువంటి సుఖాన్ని ఇచ్చేటువంటి సమర్థత కలిగినటువంటి స్వరూపము. ఇక ఆత్మ కానటువంటిది, వచ్చిపోయే స్థితి కలిగినది, ఎల్లప్పుడూ కూడా స్థిరత్వము లేనిది, కాలాలయందు ఇంకా ప్రకృతులయందు దృశ్యమునందు ఎల్లప్పుడూ మార్పులకు లోనవుతూ వికారవంతమైనటువంటి ఆత్మరూపమైన దృశ్యమంతా కూడా సుఖము లేనిది, సుఖము లేనిది, సుఖము లేనిది. ఈ ప్రకారంగానే ప్రపంచము అనిత్యమని సుఖము లేనిదని వర్ణింపబడింది సరే. అయితే దాని నుండి తప్పించుకోవడం ఎట్లా? సుఖము లేని దానికి లోబడి ఉంటున్నాం, సుఖం అనుకొని భ్రమిస్తూ ఉన్నాం. ఇక్కడ అది సుఖము కానిది, స్థిరము కానిది అని తెలియజేశారు ప్రపంచమైనటువంటి స్వరూపాన్ని గురించి. అయితే ఈ యొక్క సుఖము లేని దాని గురించి, సత్యము కాని దాని గురించి తప్పించుకోవడం ఎట్లా అనేటువంటి ప్రశ్న ఇప్పట అంటే ఉన్నప్పుడు ఈ యొక్క వర్ణన ఎవరికి వారికి జరిగేటువంటి వర్ణన ప్రకారం అలా వెంటనే ఉదయిస్తుంది. మరి దాని నుండి ఎలా తప్పించుకోవాలి? దానికి సమాధానాన్ని కూడా పరమాత్మే ఇచ్చేశారు. అందుకే భజస్వమాం అని చెప్పారు. నన్ను భజింపు. నేను అంటే సర్వాంతర్యామిగా ఉండి జడప్రాయమైన సర్వదేహాలు ఉపాధులను కదిలించేటువంటిది శుద్ధ ఆత్మస్వరూపంలో, విశుద్ధమైన ఆత్మస్వరూపంలో, సర్వేక సమస్తము చిచ్చక్తి స్వరూపంలో, సత్తా సామాన్య రూపంలో సర్వేక సమస్తము నందు కూడా నిండి నిక్షిప్తమై సర్వదా సర్వవ్యాపకంగా ఏకరసమాత్రమై ఉన్నటువంటి నన్ను, పరమాత్మతత్వాన్ని నన్ను భజించు. అదే కదా భగవానుడు తెలియజేసింది. అంటే ఈ పుట్టుక చావ చావడం అనేటువంటి భవరోగానికి, ఆ రోగము కలిగించేటువంటి దుఃఖాల నుండి విడివడిపోవడానికి పరమాత్మను భజించడమే కదా పరమౌషధం. అంతకు మించినటువంటి ఔషధం అనేటువంటిది భవరోగానికి ఉన్నదా? లేదు. ఈ పుట్టుక చావులు శరీరాల యొక్క రాకపోకల నుండి తప్పించుకోవాలి అంటే, శాశ్వతమైన పరతత్వాన్ని పొందాలి అంటే ఆ పరమాత్మను మాత్రమే లెస్సగా ఆశ్రయించడం, భజించడం తప్ప మరొక భవరోగానికి, పుట్టుక చావు చచ్చుట అనేటువంటి రోగానికి ఇంతకంటే మంచి మందు ఇంకొకటి లేదు. పరమాత్మను ఆశ్రయించడం, భగవంతుని యొక్క సంసేవనము, పరమాత్మను సేవించడము, ధ్యానించడము, ఇవే కదా. ఎలాగంటే భగవంతుణ్ణి ఎల్లవేళలా కూడా సేవించాలి, పరమాత్మనే ధ్యానించాలి, ఆయనను గురించి జపించాలి. ఈ ప్రకారంగా అనిత్యం యొక్క మార్పులకు లోబడేటువంటి వికారవంతములైన ఈ యొక్క స్థిరత్వం యొక్క బారి నుండి కూడా తప్పించుకోవడానికి నిత్య వస్తువునైనటు నిత్య వస్తువైన శాశ్వత వస్తువైన పరమాత్మనే ఆశ్రయించవలసి ఉంటుంది కదా.
అలాగే అక్కడ సుఖము లేకపోవడము ఏంటది? సుఖము లేదు అంటే దుఃఖమే కదా ఉన్నది. ఆ దుఃఖాన్ని వదిలించుకోవడానికి శాశ్వత సుఖ వస్తువు ఏంటి? పరమాత్మ స్వరూపమే. అటువంటి శాశ్వత స్థిరత్వముతో ఉన్నటువంటి సత్యమైన సత్య వస్తువు సుఖాన్నే ఇస్తుంది కాబట్టి ఆ సుఖ వస్తువునే ఆశ్రయించాలి. అటువంటి నిత్యము శాశ్వతమైన సుఖ వస్తువే ఆత్మ, పరబ్రహ్మము, దైవము అని చెప్పడం. కాబట్టి అతనినే భజించాలి, కృతార్థుడు కావాలి. అందుకే భజస్వమాం అని చెబుతూ ఆపాతరమణీయమైనటువంటి ఈ దృశ్య ప్రపంచం యొక్క తలుకు బెలుకులకు ఏ విధంగా ఉంటుంది? పాతదే అయినా కూడా అది క్రొత్తగా కనిపిస్తూ, ఎప్పటికప్పుడు క్రొత్తగానే కనిపిస్తూ దాని వేపు మనల్ని లాగివేసేటువంటి మిథ్యా సంబంధమైన భ్రమతో కూడుకొని ఈ దృశ్య ప్రపంచం యొక్క పాత క్రొత్తల తలుకు బెలుకులతోటి ఏమాత్రము మోసపోకూడదు. అలా మోసపోకుండా సత్యము శివసు శివము సుందరమైనటువంటి ఎల్లప్పుడూ అదే సత్యము, ఎల్లప్పుడూ అదే కళ్యాణకారకమైనటువంటి శుభకరమైనది, అదే సుందరమైనది, నిత్యమైన శాశ్వత సుఖాన్ని అందించేటువంటి పరమాత్మ తత్వాన్ని ఆశ్రయించాలి, తరించాలి. ఈ ప్రకారంగా రోగాన్ని ఔషధాన్ని రెంటినీ కూడా మనకి శ్రీకృష్ణమూర్తి చక్కగా తెలియజేశారు. ఏ భవరోగానికి పరమాత్మ ఆశ్రయమే తగినటువంటి మందు అనేటువంటి విషయాన్ని గురించి లెస్సగా దృఢతరంగా చెప్పివేశారు. అంటే భగవంతుని యొక్క ప్రాప్తి పొందాలి అంటే అవసరమైనటువంటి వస్తువులు పుణ్యము, భక్తి. పుణ్యాన్ని సంపాదించుకోవాలి అంటే భక్తిని ఆశ్రయించవలసిందే కదా. ఆ భక్తి పరమాత్మ పట్ల ఉండాలి. ఈ ప్రపంచం ఎటువంటిది అంటే కల్పించబడినది, పరమాత్మతో నిండి ఉన్నది అయినప్పటికీ పరమాత్మ నుండి జాలువారినది, అనిత్యమైనది, సుఖము లేనిది అయ్యున్నది. ఈ పంచ పాంచభౌతిక దేహాలను ఇచ్చినటువంటి ఆ పాంచభౌతిక దేహాలు పంచభూత నిర్మితమే అనే చెబుతూ ఈ జనన మరణ రూప సంసార బంధనము నుండి తప్పించుకోవడానికి భగవాన్ని భగవంతుణ్ణి భజించడమే కదా గొప్పదైనటువంటి ఉపాయము అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావని బంధ విమోచనీ భవభయహారిణి భవ్యదాయని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.